అంటే ఇప్పుడు ఒక స్థలంలో మనం చేపట్టే నిర్మాణం అనేది అంటే ఆ స్థలంలో ఆ నిర్మాణం అనుకూలమైనదా కాదా, ఇలా ఏమైనా ఉంటాయా? అంటే ఈ స్థలం మన కమర్షియల్ అయితే ఈ స్థలంలో బాగా ఉంటుంది, నిర్వాస యోగ్యానికి ఈ స్థలం అనుకూలంగా ఉంటుంది, ఇలా ఏమైనా ఉంటాయా వాస్తుపరంగా?
అవును, అంటేనమ్మా మనం స్థలం చూస్తే ఏదైనా స్థలం కావచ్చమ్మా. అప్పుడు అష్టదిక్కులలో 8 రకాల స్థలాలు ఉంటాయమ్మా. ఈశాన్య స్థలం 8 రకాలు ఉంటుంది, నైరుతి స్థలము 8 రకాలు ఉంటుందమ్మా. అలాగే ఆగ్నేయ స్థలాలు కూడా 8 రకాలు, వాయువ స్థలాలు 8 రకాలు. ఈస్ట్ ఫేస్ స్థలం అని అనుకుంటామమ్మా మేము. వాటిని ఏంటంటే ప్రథమ శ్రేణి స్థలము, ద్వితీయ శ్రేణి స్థలము, ఇలా మనం లాస్ట్ 8వది అధమ శ్రేణి స్థలం అని 8 రకాల గ్రేడ్లుగా నేను విభజించడం జరిగిందమ్మా. ప్రథమ శ్రేణి స్థలము దొరికినప్పుడు అలాంటి స్థలాలు ఉత్తమ ఫలితాలను ఇస్తాయమ్మా. అలా కాకుండా ప్రథమ శ్రేణి స్థలాలు కాకుండా మనం అధమ శ్రేణి స్థలం తీసుకొని ఉత్తమ ఫలితాలు ఇచ్చే విధంగా నిర్మాణం చేసుకోవాలంటే అది అసాధ్యము. ఎలా ఉంటుందంటేనమ్మా, ఇప్పుడు తూర్పు స్థలం ఉందమ్మా, రోడ్డు ఒక 40 ఫీట్ల రోడ్డు ఉంది, ఒక 36, 50, ఒక 200 గజాల స్థలం మనం తీసుకున్నాం, ఈస్ట్ ఫేసు చాలా బాగుందని తీసుకున్నామమ్మా. మన రోడ్డుకి ఈశాన్యంలో రోడ్డు బ్లాక్ అయిపోయి, అంటే మనకు ఆ రోడ్డు ఉత్తరంలో బ్లాక్ అయ్యి, అంటే ఉత్తరం లేదు, ఇక మనం ఇంట్లో నుంచి నడక ఓన్లీ దక్షిణానికి వస్తుంటాం. అలాంటి స్థలం అధమ శ్రేణి కిందకి వస్తుందమ్మా. మనం ఎంత గొప్ప వాస్తు ప్రకారం ఇల్లు నిర్మాణం చేసుకున్నా సత్ఫలితాలు 100% ఇవ్వవు. అలా కాకుండా అంటే స్థలాలమ్మా, అందుకని గ్రేడ్ మనం చూసుకోవాలి. అలా కాకుండా ఇప్పుడు ఉదాహరణకమ్మా తృతీయ శ్రేణి స్థలం ఉందమ్మా, దాన్ని ఉత్తమ ఫలితాలు ఇచ్చే విధంగా డిజైన్ చేసుకోవచ్చు. మేము ఇస్తాము, డిజైన్ ఇస్తాను, కానీ ఫస్ట్ మొదట స్థలం చూస్తాను. అయితే చాలామంది ఏంటంటే మాకు రోడ్డుకు ఉందండి కాలనీలో, మేము ఒక కమర్షియల్గా ఒక షాప్ పెట్టుకుంటామంటారు. కానీ ఆ షాప్ పెట్టుకునేటప్పుడు కొన్ని విధి విధానాలు ఉన్నాయమ్మా. తూర్పు ఫేస్లో ఆగ్నేయంలో ఒక షట్టర్ పెట్టుకుంటారు. చాలామంది ఆగ్నేయ కప్పు ఉండిపోయి, లేకుంటే ఆగ్నేయం పెరుగుదల ఉండి ఎన్నో అక్కడ వ్యాపారాలు నడవక అనారోగ్య సమస్యలు, ఇంకా చూస్తే కుటుంబ సమస్యలతో సతమతవుతూ ఉంటారమ్మా. అందుకని మనం డిజైన్ చేసుకుంటే, మనం 100% వాస్తుతో మనం డిజైన్ తీసుకుంటే తృతీయ శ్రేణి మన పంచమ శ్రేణి స్థలాల్లో కూడా ఉత్తమ ఫలితాలు ఇచ్చే విధంగా వాస్తు ప్రకారం మనం డిజైన్ చేసుకోవచ్చు. ఎందుకంటే అష్టదిక్పాలకులు యోగించాలి, వాస్తు భగవంతుడు మనకు యోగించాలి, వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది కలగకుండా మనం డిజైన్ చేసుకోవాలమ్మా. అలాగనే ఇవాళ మనం హైదరాబాద్ కల్చర్లో కూడా మనం డిఫరెంట్ అంటే ఎన్నో హౌజెస్ నిర్మాణం చేస్తున్నారమ్మా. ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్స్ వచ్చేసినాయి, అంటే ఒక సముదాయంలో కొన్ని వేల మంది నివాసం ఉంటున్నారమ్మా. అప్పుడు మనం ఏం చేస్తామంటే టోటల్ నివాసం పరిసరాలు ఎలా ఉన్నాయో చూసుకోవాలి.
టోటల్ స్థలానికి ఈశాన్యమైన తగ్గిందా, ఆగ్నేయ వాయువులోనే పెరిగినాయా, అలాంటి కొన్ని చూసుకోవాలి. మన ప్లాట్ని కూడా మనం చూసుకోవాలమ్మా. మన ప్లాట్లో దోషాలు ఏమైనా ఉన్నాయా? అపార్ట్మెంట్ కల్చర్లో ఏంటంటేనమ్మా, ఉత్తరంలో కుబేర స్థానంలో వాష్రూమ్స్ వస్తున్నాయమ్మా. అలాంటి వాష్రూమ్స్ ఉన్నేళ్లలో అనారోగ్య సమస్యలతో ఆర్థిక ఇబ్బందులు, ఒకసారి లోన్ తీసుకొని మనం ఒక ప్లాట్ తీసుకుంటే ఆ లోన్ కట్టలేకపోతూ ఉంటాం. ఒక్కొక్కసారి ఎన్నో రకమైన మనకు ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? అష్టదిగ్బంధన చేసుకోవచ్చు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఆ దోషాన్ని మనం కట్టడి చేసేస్తామమ్మా. అలాగే మనకు జంట నగర్లో అమ్మ, ఇప్పుడు హైదరాబాద్ చుట్టూ పరిసరాల్లో చూస్తే మనకు సరౌండింగ్ చూస్తే ఫామ్ హౌజెస్ కట్టుకుంటున్నారు అమ్మ. ఈ ఫామ్ హౌజెస్ ఏంటంటే అగ్రికల్చర్ ల్యాండ్తో పాటు వాళ్లకు ఫీల్డ్ అంటే ఫీల్డ్ వర్క్ చేసుకుంటారు, అక్కడే ఉండి అగ్రికల్చర్తో పాటు అక్కడే నివాసం చేసుకొని ఉంటారమ్మా. అలా ఒంటరి హౌజెస్లో ఏంటంటే ప్రకృతికి సంబంధించిన కొన్ని దుష్టశక్తులు, వాస్తు శక్తులు వేరు, దుష్టశక్తులు వేరమ్మా. ఈ దుష్టశక్తుల ఇబ్బంది కూడా కలుగుతుంటాయి. భూత ప్రేత పిశాచ లాంటి సమస్యలు కూడా ఆ గృహంలో వస్తూ ఉంటాయమ్మా. అందుకేనమ్మా అలాంటి గృహంలో కూడా అష్టదిగ్బంధన చేసుకొని వాళ్ళ సత్ఫలితాలు ఉండొచ్చు అనమాట. కొన్ని ఫామ్ హౌజెస్లో ఇల్లు కట్టుకుంటారు, చాలా అంటే ఒక 4-5 ఎకరాలు ప్లాట్ ఉంటుంది, అగ్రికల్చర్ చేపిస్తుంటారు వీళ్ళు. కానీ పంట సరైన రాక కూడా ఇబ్బంది పడుతుంటారు. అక్కడ కొన్ని నెగిటివ్ వైబ్రేషన్స్ మనకు అంటే సరైన పంటని భూదేవి శ్రీదేవిగా మారాలమ్మ. మారి మనకు ఏం చేయాలి? ధనాన్ని చూపియాలి. కానీ భూదేవి శ్రీదేవికి మారాలి అంటే ఆ స్థలము వాస్తుకు అనుకూలంగా ఉందా లేదా, వాస్తుకు ఎత్తు పల్లాలు ఉన్నాయి అంటే కొన్ని స్థలాలు నైరుతి పశ్చిమ పల్లాలు బాగా ఉండడం వలన అలాంటి స్థలాల్లో కూడా మళ్ళీ అక్కడ వచ్చిపోయే రోడ్లు ఇంటర్నల్గా మనం ఫామ్ హౌసెస్ గురించి చెప్పాలంటే మనకు సమయం సరిపోదు. కానీ అనేక మంది చాలామంది ఒక 5 సంవత్సరాల్లో సంవత్సరానికి ఒక 10 లక్షలు చొప్పున 5 సంవత్సరాలకు ఒక 50 లక్షలు ఏమోనండి మాకు 5 ఎకరాలు మేము ఫామ్ హౌస్ కట్టుకున్నాం, అక్కడ కొంత ఒక ఫ్యామిలీని పెట్టాం, మేము కూడా అక్కడ ఉండి చేసుకోవాలనుకున్నాం. కానీ 5 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం నష్టమే వస్తుంది, అప్పులు తీసుకొచ్చి పెట్టాల్సి వస్తుంది, సొంత డబ్బులు పెట్టాల్సి వస్తున్నాయి. కానీ అక్కడ మేము ధనం సంపాదించుకోలేకపోతున్నాం. కొంతమంది ఫామ్ హౌస్లో ఏంటంటే యావరేజ్ ఫలితాలు ఉంటాయమ్మా. ఇలాంటి ఫలితాలు ఎందుకు వస్తున్నాయని మనం చూస్తే అక్కడ వాస్తు శక్తులు మనకు అనుకూల అష్టదిక్పాలకు యోగించకపోవడము, అదేవిధంగా పక్క ఫామ్ హౌసెస్ నుంచి వచ్చే రోడ్లు అంటే ఉత్తరవాయ వీధి పోటు కావచ్చు, దానికి కూడా కొన్ని పోటులు వస్తుంటాయమ్మా. ఆ నెగిటివ్ శక్తులతో ఆ ఇల్లు ఏంటిదంటే అక్కడ తనకున్న జీవశక్తిని కోల్పోతూ ఉంటుంది. అలాంటి సమయంలో కూడా ఫామ్ హౌస్లో కూడా సరైన ఫలితాలు లేక ఇబ్బంది పడుతుంటారు. ఆ ఫామ్ హౌస్లు లాస్ట్లో కొన్నాళ్ళకు కూడా బ్లాక్ అయిపోయిన ఫామ్ హౌసెస్ కూడా నేను చూశానమ్మా. ఎందుకు ఇలా మనం నష్టపోవాలి? ఎందుకు ఒక నిపుణుని తీసుకెళ్లి వాస్తు చేయించుకోకూడదు? అక్కడ దోషాలు ఉంటే ఎందుకు మనం అష్టదిగ్బంధనతో కట్టడి చేసుకోని ఒక మంచి ఆలోచన వాళ్ళకు వస్తే చాలమ్మా. ఎందుకంటే ఆ శక్తుల్ని కట్టడి చేసుకుంటే మంచి సత్ఫలితాలు సాధించవచ్చు. ఎన్నో ఫామ్ హౌస్లు కూడా కంట్రోల్ చేయడం జరిగింది, వాళ్ళకి సత్ఫలితాలు ఇవ్వడం జరిగిందమ్మా. అదే.